Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక మంచి ప్లాట్ అయితే చూడడానికి అయితే వచ్చేసాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు కూడా మాతో కలిసి రియల్ ఎస్టేట్ చేయాలి అనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇవాళ చూస్తున్న ప్లాట్ వచ్చేసి డిటీసీపీ లేఅవుట్లో ఒక విలేజ్కి పక్కనే మన టోల్ గేట్ అనే ఏదైతే శ్రీశైలం హైవే మీద కడ్తాల్ టోల్ గేట్ ఏదైతే ఉందో దానికి just one one and half kilometer డిస్టెన్స్లో మన Future City ప్లాట్ అనమాట. ఇక్కడి నుంచి మనకు అమెజాన్ డేటా సెంటర్ కానీ స్కిల్ యూనివర్సిటీ కానీ అవన్నీ జస్ట్ మనకి ఇక్కడి నుంచి జస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటాయి. ఇక్కడి నుంచి కడ్తాల్ అయితే మనకు ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సో మనం ఓఆర్ఆర్కి వెళ్ళిపోవాలన్నా, తుక్కుగూడకి వెళ్ళిపోవాలన్నా, ఫ్యాబ్ సిటీకి వెళ్ళిపోవాలన్నా జస్ట్ థర్టీ కిలోమీటర్స్ అనమాట. సో ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ ఫార్టీ ఫీట్ రోడ్డుకి నలభై అరవై సైజులో రెండు వందల అరవై ఏడు గజాల ప్లాట్ అనమాట మనం చూసేది ఇదే ప్లాట్ అయితే. సో మనకు వచ్చేసి ఫార్టీ సిక్స్టీ సైజ్ అనమాట. Total two sixty seven square yards plot. D T C P లేఅవుట్లో మొత్తం underground drainage, electricity, plantation, C C roads అన్నీ ఉన్నాయి. మంచిగా ఉంది లేఅవుట్ అయితే. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.